This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Priyamaina Rakshasi episode number 59. కూతురు గురించి అడగటానికి వచ్చిన అమర్, ఇద్దరి మధ్య ఏం జరిగింది? కూతురు వివరాల గురించి నందిత అమర్కి చెప్పిందా? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఏంటి నా ఇంటికి వచ్చి గావు కేకలు పెడుతున్నావు అంటూ నందిత హుందాగా కిందికి దిగి వస్తుంటుంది. తను కనపడగానే అమర్ ఇంకా కోపంగా చూస్తూ, నా బాధ నీకు గావు కేకలుగానే వినిపిస్తుంది అని అంటాడు. నందిత కిందికొచ్చి పొగరుగా చూస్తూ, అంత బాధ కలుగుతున్న విషయం ఏంటో అని అడుగుతుంది. శిరీష ఎవరు అని అడుగుతాడు సీరియస్గా. అమర్ నోటి వెంట నుంచి శిరీష అనే పేరు రాగానే నందిత ఆశ్చర్యపోతుంది. అడిగేది నిన్నే, శిరీష ఎవరు అని గట్టిగా నిలదీస్తాడు. కానీ నందిత నిర్లక్ష్యంగా చూస్తూ, శిరీష ఎవరు అంటే నాకేం తెలుసు, తానెవరో నాకు తెలియదు అని అంటుంది. పొగరు చూపించుకు నందిత, శిరీష మన ప్రేమకు మరో ప్రతిరూపమని నాకు తెలిసింది. ఇంకా మన కూతురు గురించి నా దగ్గర దాచిపెట్టాలని చూస్తే ఊరుకోను అని అంటాడు కోపంతో. పర్వాలేదే, శిరీష నీ కూతురని ఒప్పుకుంటున్నావు, ఇంకా నయం. ఎక్కడ నన్ను అనుమానించి ఎవరికి కన్నావో ఆ కూతుర్ని అని అడుగుతావేమో అనుకున్నాను అని అంటుంది. ఏయ్, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో. భార్య బిడ్డను దూరం చేసుకున్నా నా భార్యను అనుమానించే సంస్కారహీనుని మాత్రం కాను అని అంటాడు. నన్ను అనుమానించినందుకు సంతోషం అని కోపంగానే చెప్తుంది. తన మాటలకు కాస్త బాధపడి, ఇన్నేళ్ళు నువ్వు అశ్విన్ మీరిద్దరి అనుకొని మీ ఇద్దరి ఊహలతోనే బతుకుతూ వచ్చాను నందిత. కూతురు ఉందని తెలిసి ఉంటే మీ ఇద్దరి జ్ఞాపకాల్లో తనను కూడా చేర్చుకొని నా జీవితాన్ని గడుపుతూ వచ్చేవాణ్ణి. నా జ్ఞాపకాల్లో నా కూతుర్ని మిస్ చేస్తూ వచ్చావు. అసలు నాకు కూతురు పుట్టిందనే విషయాన్ని ఇన్నాళ్ళు ఎందుకు దాచిపెట్టావు? మనకు కూతురు ఉందని ఎందుకు చెప్పలేదు అని అడుగుతాడు. ఎందుకు చెప్పాలి అని అడుగుతుంది సీరియస్గా చూస్తూ. తన మాటలకి బాధతోనే చూస్తుంటాడు. చెప్పండి అమరేంద్ర గారు, నాకు కూతురు ఉందనే విషయం మీకు ఎందుకు చెప్పాలి అని అడుగుతుంది గంభీరమైన వాయిస్తో. అదేం ప్రశ్న నందిత అని అడుగుతాడు బాధపడుతూ. ఒక భార్యకి భర్త అంటే బాధ్యత, పిల్లలంటే భరోసా. భర్తగా మీ బాధ్యతను వదిలేసి నన్ను ఇంటి నుంచి వెళ్ళమన్నప్పుడు ఏమైంది మీలో కనిపిస్తున్న ఈ ఉక్రోషం అని అడుగుతుంది. నందిత మాటకి అమర్ దగ్గర సమాధానం లేకపోయేసరికి మౌనంగా ఉంటాడు.
కన్నా కొడుకునని కూడా చూడకుండా కొడుకుతో సహా బయటికి పంపించినప్పుడు ఏమైంది ఈ ఆవేశం? బాధ్యతని భరోసాని వదిలేసిన మీకు ఒక కూతురు పుట్టిందనే విషయం ఎందుకు చెప్పాలి అని ప్రశ్నిస్తుంది. నీ బాధ నాకు అర్థమవుతుంది నందిత, కానీ అప్పుడున్న పరిస్థితులు నన్ను అలా ప్రేరేపించాయి. మిమ్మల్ని దూరం చేసుకోకపోతే మీరు నాకు శాశ్వతంగా అని అక్కడి నుంచి మాట్లాడలేక బాధతో మౌనం అయిపోతాడు. హా, శాశ్వతంగా ఏదో అంటున్నావు కదా, చెప్పు అని అంటుంది నందిత. నేను ఒక మనిషిని చంపిన హంతకుణ్ణి అని, ఆ కారణంగా మీరు నాకు శాశ్వతంగా దూరం కావద్దన్న ఉద్దేశంతోనే మిమ్మల్ని దూరం చేసుకున్నానని ఎలా చెప్పను నందిత అని మనసులో బాధగా అనుకొని కన్నీళ్లు తెలుతున్న కళ్ళను రెండు వేలతో పిండుకొని, శిరీష ఇప్పుడు ఎక్కడ ఉంది నందిత అని అడుగుతాడు. అబ్రాడ్లోనే ఉంది అని కోపంగా సమాధానం ఇస్తుంది. మరెందుకు తనని అక్కడే వదిలేసి వచ్చావు, మీతో ఎందుకు రాలేదు అని అడుగుతాడు ఆతృత పడుతూ. చదువుల కోసం తను అక్కడే ఉండిపోయింది అని చెప్తుంది. తను ఏం చదువుతుంది అని అడుగుతాడు. కూతురి డీటెయిల్స్ తెలుసుకుంటున్నందుకు నందిత కోపంగా చూస్తుంది. ఇప్పుడైనా తన గురించి తెలుసుకోవాలని ఉంటుంది కదా నందిత, నా కూతురు ఎలా ఉంటుందో ఒకసారి తన ఫోటో అయినా చూపించు. నా కూతురు రూపాన్ని చూడాలని ఈ తండ్రి మనసు ఆరాటపడుతుంది అని అంటాడు. నీకు కూతురు ఉందని తెలిసింది ఇప్పుడే కదా. కూతురు ఉందని తెలిసినా కూడా తనని చూడలేకపోతున్నావనే బాధని కూడా నువ్వు కొన్నాళ్ళు అనుభవించాలి అమర్. నీ కూతురు ఫోటోని నేను అసలు చూపించను అని మళ్ళీ కోపంగా సమాధానం ఇస్తుంది. ఇంత మొండిగా తయారయ్యావంటే తనని చూడాలని పరితపించిపోతున్నాను, కాస్త కరుణించి నా కూతురు ఫోటో చూపించవే అని రిక్వెస్ట్ చేస్తాడు. నీ మీద కరుణ దయ ఇవన్నీ ఎప్పుడో వదిలేసిన అమరేంద్ర గారు ఇప్పుడు నా ముందుకొచ్చి కన్నీళ్ళు పెట్టుకుంటూ కూతుర్ని చూపించమని అడిగినా రాయిలాగా మారిన నా మనసు మారదు. అంటే తమరు ఎన్ని విధాలుగా అడిగినా నా కూతురు ఫోటో నీకు చూపించను అని చెప్తుంది. పోనీ తను ఇండియా ఎప్పుడు వస్తుందో అదేనే చెప్పు అని అంటాడు అమర్. నందిత పొగరుగా మొహం తిప్పుకొని ఏమో నాకు తెలీదు అని అంటుంది. కనీసం తన ఫోన్ నెంబరైనా ఇస్తావా అని అడుగుతాడు బాధగా. నాకు కొన్ని ఆఫీస్ వర్క్స్ ఉన్నాయి, తామరు వెళ్తే నేను నా ఆఫీస్ వర్క్ చూసుకోవాలి అని అంటుంది.
ఇక తను లొంగే రకం కాదని అమర్కి అర్థమై, సరే ఎంతగా నా మీద పంతం సాధిస్తావో అంతగా సాధించుకో నందిత. ఆ రకంగా అయినా నీకు నా మీద ఉన్న కోపం తగ్గాలని చూస్తున్నాను. నేను నా కూతురు రాక కోసం ప్రతి క్షణం ఎదురు చూస్తూ ఉంటాను అని బాధగా అక్కడి నుంచి వెళ్ళబోతుండగా, బాబుగారు కాఫీ తాగి వెళ్ళండి అంటూ ముత్యాలు కాఫీ కప్పుతో అక్కడికి వస్తుంది. అమర్ ఆ కాఫీ కప్పు వైపు చూసి తిరిగి నందిత వైపు చూస్తాడు. నందిత అదే కోపంతో కనిపిస్తుంది. కాఫీ వద్దులే ముత్యాలు అని అంటాడు. అలా అనకండి బాబుగారు, ఇంటికి వచ్చి కాఫీ కూడా తాగకపోతే ఎలా అని అంటుంది ముత్యాలు. అమర్ నందిత వైపు చూస్తూ, మీ మేడం ఎప్పుడైనా సాదరంగా ఆహ్వానించి పిలిచే రోజు వస్తే కాఫీయే కాదు ఒక్క పూట భోజనం కూడా చేసి వెళ్తాను అని నందిత వైపు బాధగా చూస్తూ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమర్ మాటలకి ముత్యాలు బాధపడుతూ నందిత వైపు చూస్తుంది. నందిత కోపంగా పైకి వెళ్ళిపోతుంది. ఏంటో ఆది దంపతులాగా ఉన్న వీళ్ళిద్దరికీ ఎవరి దిష్టినో తగిలి దూరమయ్యారు. వీళ్ళ మధ్య జరిగే ఈ కురుక్షేత్ర యుద్ధం ఎప్పుడు ఆగుతుందో, ఈ ఆది దంపతులు మళ్ళీ ఎప్పుడు కలుస్తారో అని బాధపడుతుంది ముత్యాలు. నందిత లోపలికొచ్చి డోర్ వేసి ఆ డోర్ కానుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వనేది? నాకు మనవరాలు కూడా ఉందా? శిరీష నా మనవరాలా అని దమయంతి గారు ఆశ్చర్యం, సంతోషం కలగలిపిన భావాలతో అడుగుతుంది. అవునమ్మా, ఇన్నాళ్ళు నందిత పంతంతోనే మనకి ఈ విషయాన్ని తెలియకుండా చేసింది. ఇప్పుడు కూడా ఆ మొండిది శిరీష డీటెయిల్స్ కరెక్ట్గా చెప్పడం లేదు అని అంటాడు అమర్ బాధపడుతూ. అవునా, తనని బతిమలాడి చూసావా అని అడుగుతుంది మనవరాలి కోసం ఆతృత పడుతూ. చాలాసేపు రిక్వెస్ట్ చేశానమ్మా, అయినా మొండిది వినడం లేదు అని బాధపడుతూనే చెప్తాడు. ఇన్నాళ్ళంటే నాకొక మనవరాలు ఉందని విషయం తెలియదు కాబట్టి ఏమీ అనిపించలేదు. కానీ ఇప్పుడు తన గురించి తెలిసిన తర్వాత తనని చూడాలనిపిస్తుందిరా అని ఆరాటపడుతుంది. కనీసం శిరీష ఫోటో చూపించమని అడిగినా కూడా తను ఒప్పుకోలేదమ్మా. నీ మనవరాలు వచ్చే వరకు వెయిట్ చేయడం తప్ప మనకి ఇంకొక అవకాశం లేదు అని అంటాడు. సరేలేరా, నా మనవరాలు వచ్చే వరకు నేను ఎదురు చూస్తూ ఉంటాను.
అని బాధపడుతూ చెప్పి మళ్ళీ అంతలోనే ఏదో ఆలోచన తట్టినట్టుగా సంతోషపడుతూ, ఒరే అమర్, ఆనందిని నీ కొడుకు పెళ్లి చేసుకున్నాడు. అలాగే మన చైతన్యకి నీ కూతురుతో పెళ్లి జరిపిస్తే బాగుంటుంది కదా అని అడుగుతుంది. అది విని అమర్ పెదవుల మీద చిరునవ్వు వెలిగి మళ్ళీ అంతలోనే బాధపడుతూ, ఒకసారి మాట వరుసకి మనకి ఒక కూతురుంటే చైతన్యకిచ్చి పెళ్లి చేసేవాళ్ళం అని నందిత దగ్గర తీసుకొచ్చినప్పుడు నందిత ఆ విషయంలో సీరియస్ కావడం గుర్తొచ్చి, ఓహో, కూతురు ఉంది కాబట్టి ఆ రోజు నా మీద అంతగా కోప్పడిందా అని మనసులో అనుకుంటాడు. ఏంటి అమర్, నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా ఏదో ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది దమయంతి గారు. నా కూతురి పెళ్లి విషయంలో పూర్తి బాధ్యత నందితకు మాత్రమే ఉంటుందమ్మా. నా కూతురు పెళ్లి నందితకి ఇష్టపూర్వకంగా జరగాలి కానీ తను బాధపడే విధంగా జరగకూడదు అనుకుంటున్నాను. మనం లేనిపోని ఆశలు పెట్టుకొని తర్వాత బాధపడొద్దమ్మా అని అంటాడు. నువ్వన్నది కూడా నిజమే. పాపం నందిత తను సుఖపడిందే లేదు. నిజంగానే తను కోరుకున్నట్టుగానే తన కూతురు పెళ్లి జరగాలి అని అంటుంది దమయంతి గారు. క్లయింట్స్ వెళ్ళిపోయిన తర్వాత అశ్విన్ మళ్ళీ అదే విషయం గురించి నందితతో పంచుకుంటూ ఉంటాడు. ఆనంది క్యాబిన్ బయట గౌతమితో పాటు మరికొంతమంది స్టాఫ్ మెంబర్స్తో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే అశ్విన్ గ్లాస్ డోర్లో నుంచి తనని చూస్తూ కాల్ మాట్లాడుతూ, నీ కోడలిలో ఉన్న టాలెంట్ని నువ్వు భలే కనిపెట్టావమ్మా అని అంటాడు. నందిత కోడలంటే మామూలుగా ఉండకూడదు కదరా అని అంటుంది తన యాటిట్యూడ్తో గొప్పగా చెప్తూ. తల్లి మాటలకు అశ్విన్ చిన్న చిరునవ్వు నవ్వి, అన్నట్టు అమ్మా, తనని మరీ పొగిడితే మళ్ళీ మన నెత్తి మీదకెక్కి కూర్చుంటుంది. ఆ తింగర్దాన్ని ఎంత కంట్రోల్లో పెట్టుకుంటే అంత మంచిది అని అంటాడు. అది కూడా నిజమే అశ్విన్. అన్నట్టు అశ్విన్, మీ పెళ్ళేదో తూతూ మంత్రంగా గుడిలో జరిగిపోయింది కాబట్టి రేపు ఇంట్లో అతిథుల సమక్షంలో మీ ఇద్దరి చేత సత్యనారాయణ స్వామి వ్రతం చేయించాలి అనుకుంటున్నాను. దీనికి నువ్వు ఏమంటావు అని అడుగుతుంది. దేవుడి మీద నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదని నీకు తెలుసు కదమ్మా. కాకపోతే నీ మాటని కూడా కాదనలేను. సరే, నీ ఇష్టం, నాకేమీ అభ్యంతరం లేదు అని అంటాడు అశ్విన్. కొడుకు ఒప్పుకున్నందుకు సంతోషపడుతూ, ఇంకొక మాట అశ్విన్, ఈ వ్రతానికి మీ బామ్మని ఆ అమరేంద్ర గారిని కూడా ఆహ్వానించాలి అనుకుంటున్నాను అని అంటుంది. ఎందుకమ్మా, వాళ్ళు లేకుండా మనం వ్రతం చేసుకోకూడదా అని అడుగుతాడు అశ్విన్. చేసుకోవచ్చు అశ్విన్, కాకపోతే దేవుడి దగ్గర స్వార్థం చూపించుకోవడం మంచిది కాదని నా అభిప్రాయం. మంచి మనసుతో ఈ పూజ చేస్తున్నప్పుడు అందరి దీవెనలు మీ మీద ఉండాలి అని అంటుంది నందిత. అశ్విన్ కొన్ని క్షణాలు ఆలోచించి, సరేనమ్మా నీ ఇష్టం అని అంటాడు. ఈ అమ్మ కోసమైనా నువ్వు ఒప్పుకుంటావని నాకు తెలుసు నానా, సరే నానా ఉంటాను అని చెప్పి నందిత ఫోన్ కట్ చేసి, శిరీష గురించి మీ నాన్నకు తెలిసిన విషయం నీకు చెప్పాలి అనుకున్నాను అశ్విన్, కానీ ఇప్పుడు ప్రాజెక్టు సంపాదించుకున్న హ్యాపీ మూడ్లో ఉన్నావు కదా, అందుకే డిస్టర్బ్ చేయలేదు. నైట్ ఇంటికి వచ్చాక చెప్తానులే అని అనుకుంటుంది. అశ్విన్ గ్లాస్ డోర్లో నుంచి తనని చూస్తూ ఉంటే ఆనంది కళ్ళు పెద్దవి చేసి చేతులు ఆడిస్తూ ఏదేదో మాట్లాడుతూ స్టాఫ్ని కూడా నవ్వేస్తూ ఉంటుంది. కాసేపు తన్ని అలాగే చూస్తూ ఉండిపోయి ఆనందికి ఫోన్ చేస్తాడు. ఆనంది తను చెప్తున్న మాటలకి బ్రేక్ ఇచ్చి ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి అమ్మా అని అడుగుతుంది. ఒకసారి లోపలికి రా అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. యమా ఎందుకో నన్ను రమ్మంటున్నాడు, మళ్ళీ వచ్చి కలుస్తాను అని చెప్పి ఆనంది లోపలికి వస్తుంటుంది. ఆ సంభాషణలో ఆ పక్కనే ఉన్న దీపక్ కూడా వింటున్నాడని గౌతమి అటుగా చూసినప్పుడు అర్థమవుతుంది. ఆనంది వెళ్తుంటే దీపక్ తన వైపు బాధగా చూడటం గౌతమి కంట పడుతుంది. గౌతమి ముభావంగా దీపక్ దగ్గరికి వెళ్ళి ఏవో మాటలు కలుపుతూ ఆ బాధను తగ్గించే ప్రయత్నం చేస్తుంటుంది. ఏంటి అమ్మా అంటూ ఆనంది క్యాబిన్లోకి వస్తుంది. అశ్విన్ లేచి తన దగ్గరికి వెళ్ళి, ఇవాళ నా మూడ్ చాలా బాగుంది, పిచ్చ హ్యాపీ మూడ్లో ఉన్నాను. కంపెనీకి న్యూ ప్రాజెక్ట్ తెచ్చినందుకు నువ్వు అడిగింది కాదనకుండా చేద్దామనుకుంటున్నాను. నీకేం కావాలో చెప్పు అని అడుగుతాడు లాలనగా. అది విని ఆనంది సంతోషపడుతూ, నిజంగా నేను అడిగింది చేస్తావా యమా అని గుడ్లు మిటకరించి ఆశగా అడుగుతుంది. చేస్తానని చెప్పాను కదా, నీ ఇష్టం, ఏం కావాలో కోరుకో అని అంటాడు. నిజంగా నేనడిగింది చేస్తావు కదా, మాట తప్పవు కదా అని అడుగుతుంది మళ్ళీ ఇంకొకసారి. చెప్పాను కదా నేను చాలా హ్యాపీగా ఉన్నానని, ఈ హ్యాపీ మూడ్లో నువ్వు ఏది అడిగినా కాదనకుండా చేస్తాను. నీకేం కావాలో మొహమాటం భయం లేకుండా నిరభ్యంతరంగా అడుగు అని అంటాడు. అది విని ఆనంది సంతోషపడుతూ, అయితే మనకు జరిగిన పెళ్లిని క్యాన్సిల్ చేస్తూ నాకు విడాకులు కావాలి అమ్మా అని అమాయకంగా అడుగుతుంది.
అశ్విన్ రియాక్షన్ ఏంటి అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.